Hi, I'm Doctor Hima Bindu Masina, New Life Hospital, Vijayawada. ఓపీలో ఒక పేషెంట్ టెన్ వీక్స్ ప్రెగ్నెన్సీ ఉంది. స్కాన్ బాగుంది, బేబీ is healthy, blood టెస్ట్లు అన్ని కూడా నార్మల్ ఉన్నాయి. కానీ she very anxious. Madam, నాకు చాలా వామిటింగ్స్ అయిపోతున్నాయి, అసలు నుంచుంటే కూడా నాకు కొంచెం కళ్ళు తిరిగినట్టుంది, చాలా సిక్గా ఉంది, నా ప్రెగ్నెన్సీ హెల్దీగానే ఉందా, నార్మలేనా అని చాలా డౌట్స్ తో వచ్చింది. ప్రెగ్నెన్సీలో మీకు వామిటింగ్స్ ఎక్కువ అవుతుంది అంటే బేబీ సరిగా లేదు అని ఏం కాదు. వామిటింగ్స్ ఎక్కువ అవుతుంది అంటే ఇంకా చెప్పాలంటే it's a more healthy pregnancy అని. మనకి వామిటింగ్స్ ప్రెగ్నెన్సీలో హార్మోనల్ చేంజెస్ వల్ల, ఈ ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ వీటి వల్ల అవుతుంది. వామిటింగ్స్ అవుతున్నాయి అంటే it's a healthy pregnancy అని. అలా అని రేపు ఎవరన్నా వామిటింగ్స్ అవ్వట్లేదు, సో నా ప్రెగ్నెన్సీ హెల్దీ కాదా అని మళ్ళీ డౌట్స్ తో రావద్దు. వామిటింగ్స్ ఎక్కువ అవుతున్నాయి అంటే it's a healthy pregnancy అంతే. వామిటింగ్స్ అవ్వట్లేదు అంటే they are not sensitive to that hormones, so వాళ్ళకి వామిటింగ్స్ సెన్సేషన్ ఎక్కువ లేదు అని అర్థం. స్కాన్ నార్మల్ ఉండి, మీ బ్లడ్ టెస్ట్ అన్ని నార్మల్ ఉండి, only that you are having more vomitings, don't worry. ఎక్కువ వామిటింగ్స్ అవుతున్నప్పుడు మీరు సింపుల్ టిప్స్ ఫాలో అవ్వండి. ఓ ఎక్కువ ఎక్కువ డైట్ తీసేసుకోవడం ప్రెగ్నెన్సీలో ఉండదు, ఎందుకంటే ఈ వామిటింగ్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి. ఎక్కువ హైడ్రేట్ అయితే అవ్వండి. మినిమం త్రీ లీటర్స్ వాటర్ తీసుకోండి. అండ్ మీకు ఏం నచ్చితే అదే తినండి. Don't force yourself to eat too much. ఏం డైట్ నచ్చితే అది తీసుకోవచ్చు. Stay healthy, stay happy.